జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. సమయం ఎక్కువ లేదు కాబట్టి 2 నిమిషాలు మాట్లాడతా, పెద్దలు మాట్లాడాలి. మొట్టమొదటిగా ఈరోజు వెంకటరెడ్డి గారికి మనం ఓటు వేసేందుకు గెలిపించాలనేది ఒక 2 నిమిషాలు చెప్తా అంతే. పోయినసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మీరు ఓటు వేస్తే 2 లక్షల రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాం. ఈసారి వెంకటరెడ్డి గారికి ఓటేసినా రైతులకు 2 లక్షల రుణమాఫీ జరుగుతుందని చెప్పి మీరు మన రైతులకు అందరికి కూడా చెప్పండి. రెండవది, ఎవరైతే పేదలు ఉన్నారో, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నోళ్ళు, BPL దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్లకు ఒక కుటుంబానికి ఒక నెలకు 6,000 రూపాయల చొప్పున ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే అనే విషయాన్ని చెప్పండి. సంవత్సరానికి 72,000 రూపాయలు ఒక కుటుంబానికి. ఈ బక్కాయినిచ్చే 2,000 ముస్లిం 3,000 కాదు, ఒక నెలకు ఒక కుటుంబానికి 6,000 రూపాయలు, ఒక కుటుంబానికి సంవత్సరానికి 72,000 రూపాయలు. 3,60,000 కోట్ల రూపాయలు దేశంలో ఉండే 5 కోట్ల కుటుంబాలకు ఇందిరాగాంధీ మనుమడు రాహుల్ గాంధీ రేపు అధికారంలోకి రాబోతున్నాడు. మన కుటుంబాలను ఆదుకునేది ఆ కుటుంబమే అనే విషయాన్ని కూడా మేము అందరికి కూడా చెప్పాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. ఇటువైపు చూస్తే మొత్తం మహిళా మనులే కనపడుతున్నారు. మహిళలకు అన్ని రంగాల్లో 33% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ గారు నిర్ణయించిండ్రు. సర్పంచ్ నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా చట్టసభల్లో 33% రిజర్వేషన్లు ఆడవాళ్ళకి ఇవ్వాలని ఈసారి రాహుల్ గాంధీ గారు గెలిస్తే మనకు చేస్తారనే విషయాన్ని చెప్పండి. మన పిల్లలకు ఎవరికైతే ఉన్నారో నిరుద్యోగ యువతకు 24 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సర కాలంలో, ప్రతి సంవత్సరం 5 లక్షల ఉద్యోగాలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ మీకు బాధ ఇస్తున్నది. ఉచిత విద్య, ఉచిత వైద్యం దేశంలో ఉన్న నిరుపేదలకు అందరికి కూడా చేయాలనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు ఇలా నిర్ణయం తీసుకున్నారు. ఆయన ప్రతినిధిగా ఇక్కడికి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని మిమ్మల్ని పంపించినాడు. మీరు ఇక్కడ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి ఓటేసి గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఇవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉన్నది. అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అయితే ఇక్కడ మనకు కోమటిరెడ్డి గారు మంత్రి అయ్యే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఓటేస్తే మనం మంచి నాయకుడిని మన మధ్యన చూసుకోవచ్చు. పోయినసారి మీరు నాకు ఓట్లు వేసిండ్రు అందరూ. ఈ ఊర్లో మిషన్లు పెట్టుకోడు, దొంగ మిషన్లు, కేసీఆర్ పక్కోడు దొంగ మిషన్లు పెట్టుకొని 300 మైనస్ తెచ్చిండ్రు. వీడికి వస్తే మీరే కదా ఎమ్మెల్యే అభ్యర్థిని తన్ని తరిమింది.
వాళ్ళు మన వైపే వచ్చింది కదా, కాంగ్రెస్ వాళ్ళు మనతోనే ఉన్నారు కదా. ఇక 350 మైనస్ ఎట్లొచ్చింది? వాని మీరు ఓట్లేస్తే నాకు పడ్డాయి, వాడు మిషన్తో ఓట్లేసుకున్నాడు. మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇవాళ ఇచ్చింది. 5 ఈవీఎంలు లెక్క పెట్టుకోవడానికి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దాంట్లో రేపు అన్నారం గ్రామాన్ని పెట్టబోతున్నా. ఇక్కడి నుంచి మీరు 400కు పైన మీరు నాకు మెజారిటీ ఇవ్వబోతున్నారు. 5 ఈట్లలో 5 మూల 15 పోతే ఇవాళ మనకు 500 మెజారిటీ బ్యాలెట్ ఓట్లలో ఉన్నది. మంతా మంచిగా జరిగితే ఎంపీగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపిస్తే ఢిల్లీలో కూర్చుంటారు. మనల్ని ఈ రోజు ఎమ్మెల్యే చేసే బాధ్యత వెంకరెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నా. దామోదర్ రెడ్డి గారు ఒక వాదా ఇచ్చిండ్రు, ఒక ప్రమాణం చేసిండ్రు. తమ్ముడు వెంకరెడ్డి గారు మీరు ఇక్కడ నిలబడితే ఈ నియోజకవర్గం నుంచి 50,000 మెజారిటీ ఇస్తా అని చెప్పి దామోదర్ రెడ్డి గారు చెప్పిండ్రు. కాబట్టి మనం అందరం కూడా ఇద్దరి కలల్ని నెరవేర్చడం, మనం కూడా ఈ రోజు మీరు అందరు కనుక సహకరించి వెంకరెడ్డి గారిని గెలిపిస్తే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడానికి కూడా వెంకరెడ్డి గారు ముందుకు వస్తారు. కాబట్టి మీరు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై.
Subscribe us and press the bell icon for more interesting updates.